Hello friends, price action Telugu ఛానల్కి మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Order Block అంటే ఏందనేది తెలుసుకుందాం. సో ఈ వీడియో చూసిన తర్వాత మీకు కంప్లీట్గా అసలు Order Block అంటే ఏంది, కన్సోలిడేషన్ ఏంటి, అసలు Order Block అనేది ఎందుకు ఇంపార్టెంట్, ఓకే, ఇక్కడ ఏం జరుగుతుంది అనేది క్లియర్గా మనకు అర్థమవుతుంది. Let's begin. అయితే ఫ్రెండ్స్, దీని తర్వాత నేను ఎగ్జాంపుల్స్ కూడా చూపిస్తాను, ఈజీగా అర్థమవుతుంది. So first of all order block అంటే ఏంటంటే, దీన్ని మనం స్ప్లిట్ చేసామనుకోండి, ఫస్ట్ది ఆర్డర్ అనమాట. అంటే సింపుల్గా ఆర్డర్స్కి సంబంధించింది ఇది అని చెప్పేసి తెలుస్తూ ఉంది. బ్లాక్ వచ్చేసరికి block is nothing but cluster. Cluster అంటే గ్రూప్ ఆఫ్ ఆర్డర్స్ని ఏంటంటే ఒక క్లస్టర్ లాగా ఫామ్ చేసి దాన్ని సింపుల్గా బ్లాక్ అని పేరు పెట్టారు. అండ్ ఏ సింపుల్ వే ఏంటంటే Order Block అంటే ఆర్డర్కి సంబంధించిన ఒక క్లస్టర్ అని చెప్పేసి తెలుస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ Order Block అనేది ఏం రిప్రజెంట్ చేస్తుంది, ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ Order Block అనేది ఎవరు క్రియేట్ చేస్తారు అన్న విషయానికి వచ్చేసరికి పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్ ప్లేయర్స్ ఉంటారు. ఇన్స్టిట్యూషన్ ప్లేయర్స్, నెక్స్ట్ వచ్చేసరికి హెడ్జ్ ఫండ్స్ ఉంటాయి కదా. వీళ్ళు ఏం చేస్తారంటే, అండ్ అఫ్ కోర్సు బ్యాంక్స్ కూడా, పెద్ద పెద్ద ఫైనాన్షియల్ బ్యాంక్స్ ఉంటాయి. వీళ్ళు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ అనేది చేసేటప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఒక ప్రైస్ అనేది డిసైడ్ చేస్తారు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఒక పెద్ద ఇన్స్టిట్యూషన్ మనం తీసుకుంటే వీళ్ళు ఒక 10 కోట్ల షేర్లు అనేది ఊరికే ఎగ్జాంపుల్గా ఐటీసీ కంపెనీలో బై చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు. ఇందులో ఇన్స్టిట్యూషన్ కావచ్చు, హెడ్జ్ ఫండ్స్ కావచ్చు, బ్యాంక్స్ కావచ్చు, ఇవి పెద్ద పెద్ద సంస్థలు అన్నమాట. సో వీళ్ళు 5-10 క్వాంటిటీ కాకుండా ఏకంగా లక్షల్లో కోట్లలో షేర్స్ అనేది బై చేస్తూ ఉంటారు. క్లియర్. నా వీళ్ళు ఏం చేస్తుంటారంటే ఒక ప్రైస్ అనేది డిసైడ్ చేసి ఆ ప్రైస్లో ఆర్డర్స్ అనేది ప్లేస్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు డైరెక్ట్గా మార్కెట్కి వెళ్ళి రెండు రకాల ఆర్డర్స్ ఉంటాయి ఫ్రెండ్స్ మార్కెట్లో. ఒకటి వచ్చేసరికి లిమిట్ ప్రైస్ ఉంటుంది, రెండోది వచ్చేసరికి మార్కెట్ ప్రైస్ ఉంటుంది. లిమిట్ ప్రైస్ అంటే వాళ్ళు ఒక ప్రైస్ అనేది అడుగుతారనమాట. అంటే నాకు ఈ ప్రైస్కి ఫర్ ఎగ్జాంపుల్ ఐటీసీ అనేది 200 రూపాయలకి ఇస్తావా అని అడుగుతారు. Then ఏంటంటే 10 కోట్లు కావాలి కాబట్టి అమ్మేవాళ్ళు కూడా ఉండాలి, లేరనుకోండి ఇక్కడ వీళ్ళ షేర్స్ అనేది ఎగ్జిక్యూట్ కావు. అయితే ఇది లిమిట్ ప్రైస్ అనమాట. అంటే మనం ప్రైస్ అనేది సెట్ చేస్తాం, ఈ ప్రైస్కి వస్తేనే నేను బై చేస్తాను అని చెప్పేది లిమిట్ ప్రైస్. ఇక రెండవది మార్కెట్ ప్రైస్. మార్కెట్ ప్రైస్ అంటే ఇప్పుడు 200 దగ్గర ఉంది కదా, అమ్మేవాళ్ళు నేను 201కి అమ్ముతాను, లేకపోతే 202కి అయితేనే ఇస్తాను, లేకపోతే 203కి ఇస్తాను, లేకపోతే 205కి ఇస్తాను అని చెప్పేసి ఆర్డర్స్ అనేది ప్లేస్ చేస్తారనమాట.
ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ మనం కంపెనీని 100 రూపాయలకు కొన్నాం, మనం దాన్ని ఎంతకైనా అమ్మొచ్చు. ఆర్డర్ పెట్టేస్తాం 102కో 103కో, ఆ ప్రైస్కి వస్తే ఎగ్జిక్యూట్ అవుతుంది, లేకపోతే అలాగ ఉండిపోద్ది. సో ఎనీహౌ ఇక్కడ మార్కెట్ ప్రైస్ అంటే ఈ సెల్లర్ ఏంటంటే ప్రైస్ అనేది డిమాండ్ చేస్తూ ఉంటారు. బట్ వీళ్ళు అడిగినంత వీళ్ళు కొనుక్కుంటా వెళ్ళిపోయారు అనుకోండి, ఇచ్చేసుకొని వీళ్ళ ప్రైస్ ఏమైపోతుందంటే యాక్చువల్గా స్టాక్ ప్రైస్ ఎక్కడ ట్రేడ్ అవుతుంది, 200 రూపాయల దగ్గర ట్రేడ్ అవుతుంది. బట్ మార్కెట్లో ఎగ్జిక్యూట్ అయిందనుకోండి అది చాలా దూరం వెళ్ళిపోతుంది ప్రైస్. అప్పుడు వీళ్ళు ఏంటంటే బెస్ట్ ప్రైస్లో కొన్నట్టు కాదు, క్లియర్. సో అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే లిమిట్ ప్రైస్ అనేది సెట్ చేస్తారు. ఒక ఐటీసీకి సంబంధించిన షేర్స్ 10 కోట్లు అనేది కావాలి వాళ్ళకి అంటే మార్కెట్ ఆర్డర్ కంటే కూడా లిమిట్ ఆర్డర్ అనేది ప్లేస్ చేస్తారనమాట. సో ఎలా ప్లేస్ చేస్తారనేది మనం ఇప్పుడు చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మార్కెట్ ఎలా ఫాలో అవుతుంది అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే ఐటీసీకి ఈ యొక్క ప్రైస్ అనేది మంచి ప్రైసు వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు పెద్ద ప్లేయర్స్ కాబట్టి ఇది గుడ్ ప్రైస్ జోన్ అని చెప్పేసి డిసైడ్ చేస్తారు. ఇది ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం 110 అనుకుందాం, ఇదే 100 రూపీస్ అనుకుందాం. లోవర్ లెవెల్ వచ్చేసరికి దీంట్లో ఏం చేస్తుంటారంటే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేస్తారు. చూడండి, నేను ఇక్కడ డాట్ పెడుతున్నానంటే ఒక్కొక్క ఆర్డర్ ఒక్కొక్క ప్రైస్ని రిప్రజెంట్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక 1000 షేర్లు ఈ ప్రైస్లో, ఒక 1000 షేర్లు ఇక్కడ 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 డిఫరెంట్ ప్రైస్ లెవెల్స్లో వాళ్ళు ఆ యొక్క పెద్ద ఆర్డర్ని, పెద్ద ఆర్డర్ అంటే ఎంత, 10 కోట్ల షేర్స్ని వాళ్ళు చిన్న చిన్న క్లస్టర్స్గా పాయింట్స్ లాగా డివైడ్ చేసి పెడతారనమాట. ఓకే, ఈ ప్రైస్లో కొన్ని, ఈ ప్రైస్లో కొన్ని, ఈ ప్రైస్లో కొన్ని, ఇవన్నీ డాట్స్ ఆర్డర్స్ అనుకోవచ్చు సింపుల్గా. ఇవన్నీ ఆర్డర్స్ పెట్టేశారు. మొత్తం వాళ్ళకి కావాల్సిన 10 కోట్ల షేర్ని చిన్న చిన్న స్లైస్ చేసి 1000 1000 క్వాంటిటీయో 2000 క్వాంటిటీయో ఓకే అట్లాగా ఆర్డర్స్ అనేది పెట్టేశారు. సో ఎప్పుడైతే మార్కెట్ అనేది ఇలాగ వచ్చేసిద్దో వీళ్ళ ఆర్డర్స్ ఇక్కడ పెట్టారు కదా. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ వీళ్ళు ప్లేస్ చేసిన ఆర్డర్స్ వచ్చేసరికి ఇది లిమిట్ ప్రైస్. వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేశారంటే ఈ ప్రైస్కి అంటే 110, 108, 109, 106 ఓకే అట్లాగనమాట. ఇది లిమిట్ ప్రైస్లో సెట్ చేసి పెట్టేశారు ఆర్డర్స్. సో ఎప్పుడైతే మార్కెట్ అనేది వచ్చేస్తుందో ఈ ఆర్డర్స్ అనేది ఫిల్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో స్లోగా వీళ్ళ ఆర్డర్స్ అనేది ఫిల్ అయిపోతాయి. ఫిల్ అయిపోయిన తర్వాత ఏం జరుగుతుందంటే మార్కెట్ ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా ఇది స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది కదా, ఇక్కడ బయ్యర్ స్ట్రాంగ్గా ఉన్నారు, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఈ లెవెల్లో కూర్చొని ఉన్నాయి ఈ స్టాక్ని బై చేద్దామని చెప్పేసి, అందుకని కిందకు వెళ్ళదు. దీన్ని మనం ఏమంటామంటే స్ట్రాంగ్ సపోర్ట్ లేదా డిమాండ్ జోన్ అంటాం. సపోర్ట్ అనుకోవచ్చు లేదా డిమాండ్ జోన్ అని కూడా అనొచ్చు అనమాట ఈ ఏరియాని మనం. సో కిందకు వెళ్ళలేదు కాబట్టి స్టాక్ ఏమవుద్దంటే ఇంకా చిన్నగా పైకి వెళ్ళడం అనేది స్టార్ట్ చేస్తుంది.
ఇక్కడ దాకా క్లియర్గా ఉంది. నా ఈ పార్ట్ని మనం ఏం చేస్తామంటే ఇట్లాగా మార్క్ చేసి పెడతాం అనమాట ఇది. ఓకే, ఎందుకంటే ప్రీవియస్గా ఈ లెవెల్ అనేది స్ట్రాంగ్ సపోర్ట్ లాగా ఉంది కాబట్టి కన్సోలిడేషన్ తీసుకుంది, చాలా రోజులు స్పెండ్ చేసి అక్కడి నుంచి బౌన్స్ అయింది కాబట్టి ఒకవేళ మార్కెట్ అనేది ఫర్దర్గా ఈ యొక్క పర్టికులర్ జోన్లోకి ఎంటర్ అయిందనుకోండి, ఇక్కడ వీళ్ళ ఆర్డర్స్ కంప్లీట్గా ఫిల్ అయ్యాయని చెప్పలేం. ఎందుకంటే వీళ్ళు లిమిట్ ఆర్డర్ పెట్టుకొని కూర్చున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ 10 crores పెడితే ఈ లెవెల్లో ప్రాబబ్లీ మేబీ 8 crores మాత్రమే ఫిల్ అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే అమ్మేవాళ్ళు కూడా ఉండాలి, అమ్మేవాళ్ళు లేరు ఈ ప్రైస్లో ఇక. ఓకే, అందుకని హైయర్ ప్రైస్లో కొనేవాళ్ళు వచ్చేసారు, అందుకని స్టాక్ అనేది పైకి వెళ్ళిపోయింది డిమాండ్ వల్ల, ఏదైనా పాజిటివ్ న్యూస్ వల్ల లేదా టెక్నికల్ వల్ల, what ever it may పైకి వెళ్ళిపోయింది. అంటే వీళ్ళు 10 కోట్లు కొందామనుకొని కూర్చుంటే ఈ లెవెల్లో ఓన్లీ 8 crores మాత్రమే ఫిల్ అయిపోయినాయి. నెక్స్ట్ 2 crore shares అనేది ఇక్కడ స్టిల్ ఆర్డర్స్ ఉన్నాయన్నమాట ఈ జోన్లో, గమనించారా? సో స్టిల్ 2 crores orders అనేది అలాగే ఉండిపోయినాయి. సో నెక్స్ట్ టైం ఏం జరుగుతుందంటే మార్కెట్ ఈ జోన్కి వచ్చినప్పుడు వీళ్ళ ఆర్డర్స్ అనేది సపోర్ట్ లాగా ఉండే అవకాశం ఉంటుంది. అందుకని మార్కెట్ ఇలా వచ్చినప్పుడు కిందకు వెళ్ళిపోకుండా వీళ్ళ ఆర్డర్స్ ఇక్కడ ఉన్నాయి కాబట్టి కొన్ని ఇది స్ట్రాంగ్ సపోర్ట్ లాగా ఉండి ఇక్కడ నుంచి మేబీ చూడండి ఇది రెండు విషయాలు జరుగుతాయి, రివర్స్ అవ్వచ్చు, లేదు రియాక్ట్ అవ్వచ్చు. ఇది రెండు కూడా వెరీ ఇంపార్టెంట్. రివర్స్ అవ్వటం అంటే ఏంటి, ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్ ఇంకా కిందకి రానియకుండా వాళ్ళ పొజిషన్స్ ఉన్నాయి కాబట్టి డిఫెండ్ చేశారనుకోండి, స్ట్రాంగ్గా యాక్టివేట్ అయ్యారనుకోండి, రివర్స్ అయిపోద్ది, అయిపోయి ప్రీవియస్ హైని బ్రేక్ చేసుకుని పైకి వెళ్ళిపోద్ది, ఇది రివర్స్ అంటాం. బట్ లేదు నిజంగా స్ట్రాంగ్గా డిమాండ్ అనేది లేదు, ఓన్లీ వీళ్ళ దగ్గర ఉన్న కొన్ని ఆర్డర్స్ మాత్రమే ఉన్నాయి అంటే రియాక్ట్ అవుతుంది. అంటే 2 crores ఉన్నాయి కదా ఇక్కడ, ఇంకా ఆ 2 crores వల్ల ఏంటంటే కిందకు వెళ్లకుండా ఉంటుంది, దానివల్ల టెంపరీ బౌన్స్ అనేది జరుగుతుంది. ఇన్ ఏ సింపుల్ ఏంటంటే ఇక్కడ చూడండి, ప్రీవియస్గా ఇన్స్టిట్యూషన్స్ ఆర్డర్ పెట్టాయి, స్టాక్ పైకి వెళ్ళింది, మళ్ళీ జోన్కి వచ్చింది. ఇక్కడ రియాక్షన్ జరగవచ్చు, రియాక్షన్ అంటే స్మాల్ బౌన్స్ అనేది జరగవచ్చు, ఇది ఒకటి. రెండోది వచ్చేసరికి ఇక్కడ వీళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారనుకోండి, ఎందుకంటే వీళ్ళు చాలా క్వాంటిటీ బై చేశారు కాబట్టి ఈ లెవెల్ కంటే కిందకి వెళ్తే వీళ్ళకి లాస్ అనేది వస్తుంది, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ అయినప్పటికి కూడా హెవీ క్వాంటిటీ ఉన్నాయి కాబట్టి. సో ఈ లెవెల్ కింద వెళ్లకుండా వాళ్ళు ఇంకా క్యాపిటల్ అనేది తెచ్చేసి బయింగ్ అనేది స్టార్ట్ చేశారనుకోండి, అప్పుడు ఇది స్ట్రాంగ్ సపోర్ట్ అయిపోయి రివర్స్ అయిపోతుంది అనమాట. రివర్స్ అంటే ప్రీవియస్ స్వింగ్ హైని కూడా బ్రేక్ చేసుకొని ఇంకా వెళ్ళిపోతుంది. సో ఈ విధంగా మనకి ఒక లాంగ్ కన్సోలిడేషన్ జరిగి పైకి వెళ్ళింది అనుకోండి, ఈ కన్సోలిడేషన్ని మనం ఏమంటామంటే నేను సింపుల్గా Order Block అంటాం. ఓకే, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఆర్డర్స్ ఆ క్లస్టర్స్ని మనం బ్లాక్స్ అంటాం అన్నమాట, Order Blocks అంటాం. సో హోప్ ఇక్కడ దాకా క్లియర్గా ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అయితే దీంట్లో చాలా రకాల ఆర్డర్స్, Order Blocks అనేది ఉన్నాయి friends. Okay, for example market ఇలా పైకి వెళ్తుంది అనుకోండి, ఒక పెద్ద ఇన్స్టిట్యూషన్ డిసైడ్ చేసింది, ఓకే ఈ స్టాక్ని ఈ ప్రైస్లో ఎగ్జిట్ అవుదాం, ఇది వచ్చేసరికి 200 అనుకుందాం, ఇది 190 అనుకుందాం, ఈ ప్రైస్లో మనం ఎగ్జిట్ అవుదాం. వీళ్ళ దగ్గర చాలా షేర్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 క్రోర్ షేర్స్ ఉన్నాయి ఊరికే ఎగ్జాంపుల్గా. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తుంటారంటే ఇక్కడ ఆర్డర్స్ పెట్టేస్తారనమాట. ఓకే, 1000 1000 క్వాంటిటీ, 2-3 వేల క్వాంటిటీ ఇట్లా ఆర్డర్స్ పెట్టేస్తారు డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ లెవెల్స్లో. ఓకే, అంటే ఇక్కడ కాసినాయి, ఇక్కడ కాసినాయి, ఇక్కడ కాసినాయి, ఇక్కడ కాసినాయి, అట్లా ఆర్డర్ని, పెద్ద ఆర్డర్ కదా ఇది, దాన్ని స్ప్లిట్ చేసి పెట్టేస్తారు. సో మొత్తం మీద ఏం జరుగుతుందంటే మార్కెట్ ఎప్పుడైతే పైకి వస్తూ ఉంటుందో ఇక్కడ రెసిస్టెన్స్ ఫార్మేషన్ జరుగుతుంది. ఇంకా వెళ్ళలేదు, ఎందుకంటే వీళ్ళందరూ ఇక్కడ ఎగ్జిట్ అవుతున్నారు, చాలా సెల్లింగ్ ఆర్డర్స్ ఉన్నాయి. అందువల్ల మార్కెట్ పైకి వెళ్ళటం, మళ్ళీ కిందకి రావడం చూడండి. అయితే ఇక్కడ వీళ్ళు పెట్టింది ఏంటంటే లిమిట్ ఆర్డర్, అంటే ఈ ప్రైస్కి వస్తేనే ఎగ్జిక్యూట్ అవుతుంది, లేదు అంటే కూడా అవ్వదన్నమాట. సో మార్కెట్ ఎప్పుడైతే పైకి వెళ్దామని చూస్తుందో అక్కడ ఆర్డర్స్ సప్లై ఎక్కువగా ఉంది కాబట్టి మళ్ళీ కిందకు వస్తుంది, మళ్ళీ ట్రై చేస్తుంది, మళ్ళీ కిందకు వస్తుంది, మళ్ళీ ట్రై చేస్తుంది, మళ్ళీ కిందకు వస్తుంది. ఎప్పుడైతే వీళ్ళు ఏదైతే ఈ జోన్లో ఆర్డర్స్ అనేది పెట్టారో 100 క్రోర్ షేర్స్ అనేది, అవి ఫిల్ అవ్వనంత వరకు మార్కెట్ పైకి వెళ్దు. ఒకవేళ ఈ ఆర్డర్స్ అనేది ఫిల్ అయిపోయినాయి అనుకోండి, దాని తర్వాత ఇంక ఇక్కడ సప్లై లేదు కాబట్టి బ్రేక్అవుట్ అనేది జరిగి పైకి వెళ్ళొచ్చు. లేదు వీళ్ళు ప్రైస్ ఏంటి 200 కదా, స్ట్రాంగ్ బయర్ వచ్చి పెద్ద ఇన్స్టిట్యూషన్ 200కు పైగా నేను బై చేస్తాను రండి అన్నారనుకోండి, అప్పుడు ఇక్కడ ఆర్డర్స్ ఏమవుతాయి అంటే అన్ఫిల్డ్గా ఉండిపోతాయి అనమాట. ఓకే, ఇది కొంచెం ట్రికీ కాన్సెప్ట్. సో ఇక్కడ ఆర్డర్స్ పెట్టారు 200 నుంచి 190 మధ్యలో, బట్ పెద్ద ఇన్స్టిట్యూషన్ వచ్చి స్ట్రాంగ్ డిమాండ్ ఉంది స్టాక్కి, 200 కాదు నేను 202 రూపాయలు పే చేస్తాను అన్నారనుకోండి, ఇక్కడ ఆర్డర్స్ అంతే ఉండిపోతాయి. ఓకే, సడన్గా గ్యాప్ అప్ అయింది, అందుకని ప్రైస్ అనేది పైకి వెళ్ళిపోద్ది. ఆ టైంలో నెక్స్ట్ ఇది ఏమవుతుందంటే సపోర్ట్ లాగా వర్కౌట్ అవుతుంది. ఎనీహౌ ప్రస్తుతానికి రెసిస్టెన్స్ విషయానికి వచ్చేసరికి మార్కెట్ ఇక్కడ వెళ్ళలేకపోతుంది అనమాట, ఎందుకంటే వీళ్ళు ఆర్డర్స్ అనేది పెట్టారు కాబట్టి ఈ జోన్లో వెళ్ళదు. ఒకవేళ స్ట్రాంగ్ డిమాండ్ ఉందనుకోని ఇక్కడ ఉన్న సప్లైని క్లియర్ చేసుకుని పైకి వెళ్తుంది. లేదు వీళ్ళు చాలా స్ట్రాంగ్ పెద్ద పెద్ద ఆర్డర్స్ పెట్టి ఇక్కడ హెవీగా ఉన్నాయనుకోండి, వెళ్ళలేక ఏం చేస్తుంది అంటే చిన్నగా స్టాక్ అనేది కిందకి రావడం జరుగుతుంది. ఓకే, అయితే ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇదే రెసిస్టెన్స్లో మార్కెట్ ఇలా పైకి వెళ్ళింది, గుడ్, మళ్ళీ కిందకు వచ్చేసింది. దాని తర్వాత ఏదో పాయింట్లో మళ్ళీ సపోర్ట్ తీసుకొని పైకి వెళ్తూ ఉంది. ఇప్పుడు ఇక్కడ 100 క్రోర్ షేర్స్ అనేది వాళ్ళు సెల్లింగ్కి పెట్టారనుకున్నాం కదా ఫస్ట్, క్లియర్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఓన్లీ 70 క్రోర్ ఆర్డర్ మాత్రమే ఈ పైకి వచ్చినప్పుడు ఫిల్ అయిపోయినాయి, ఇంకా 30 క్రోర్స్ అనేది బాకీ ఉందన్నమాట, అంటే ఇంకా ఫిల్ అవ్వలేదు. 30 క్రోర్స్ ఆర్డర్ ఇక్కడ ఉన్నాయి ఇంకా స్టిల్. సో మార్కెట్ ఎప్పుడైతే పైకి అనేది స్టార్ట్ అవ్వ మళ్ళీ వెళ్తుందో ఇక్కడ వీళ్ళ ఆర్డర్స్ అనేది మళ్ళీ సప్లై లాగా యాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, రెసిస్టెన్స్ లాగా ఇవి ఫిల్ అవుతూ ఉంటాయి, సప్లై క్రియేట్ అయ్యింది, మార్కెట్ పైకి వెళ్ళలేక ఏం జరుగుతుందంటే మళ్ళీ కిందకి రావచ్చు. అయితే ఇంతకుముందు బుల్లిష్లో చెప్పుకున్నట్టు సేమ్ ఇక్కడ రెండు విషయాలు జరుగుతాయి. ఒకటి వచ్చేసరికి అయితే కంప్లీట్గా రివర్స్ అవ్వచ్చు, ఎందుకంటే ఇక్కడ స్ట్రాంగ్ సప్లై ఉందనుకోండి ఇంకా వెళ్ళలేక కిందకి వెళ్ళొచ్చు, స్వింగ్ లోని బ్రేక్ చేస్తుంది. లేదు అంటే కూడా స్మాల్ రియాక్షన్ అనేది కూడా చూపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి సెల్లింగ్ ఆర్డర్స్ అలా వెళ్ళి షార్ప్గా కిందకి కూడా రావచ్చు అనమాట. సో దీన్ని మనం ఇంకా అదర్ ఫ్యాక్టర్స్ అనేది యూస్ చేసుకొని ఐడెంటిఫై చేసి ట్రేడ్ ప్లాన్ అనేది చేసుకోవాలి. సో దీనికోసం ఒక ఎగ్జాంపుల్ అనేది చూపిస్తాను, దానివల్ల ఏంటంటే ఒక క్లారిటీ రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఐసిఐసిఐ బ్యాంక్ డైలీ టైం ఫ్రేమ్లో మార్కెట్ ఏమైందంటే స్లోగా కిందకు వచ్చింది. బట్ పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఒక జోన్లో బయింగ్ అనేది చేస్తారనుకున్నాం కదా, వాళ్ళు ఓకే 1200 ఈ అరౌండ్ రౌండ్ నెంబర్ అనుకుందాం, ఈ జోన్లో దీన్ని బై చేయాలని చెప్పేసి డిసైడ్ చేసి 1, 2, 3, 3 డేస్ కూడా మార్కెట్ అక్కడే స్పెండ్ చేసింది అనమాట. అంటే ఏం జరిగి ఉండొచ్చు ఇక్కడ సైడ్ వేస్ జరిగిందంటే, వీళ్ళు పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఆర్డర్స్ పెట్టేశారు ఇక్కడ. ఓకే, ఇది 1200 అంటే మంచి ప్రైస్, ఐసిఐసిఐ బ్యాంక్కి బై చేద్దామని చెప్పేసి ఇక్కడ నుంచి తర్వాత అప్సైడ్ బ్రేక్అవుట్ అయింది, వెళ్ళిపోయింది. చూడండి, ఇక్కడ ఒక డౌట్ వస్తుంది మనకి. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు 10 crore shares అనేది సెల్లింగ్కి బయింగ్కి పెట్టారనుకోండి, మరి పైకి వెళ్ళిందంటే ఇవన్నీ ఫిల్ అయ్యి ఉంటాయా అంటే చెప్పలేం, ఫిల్ అవ్వకపోవచ్చు కూడా. ఎందుకంటే ఇక్కడ ఇట్లా మనం పెట్టాము, ఓకే 1200కి ఇట్లాగ ఆర్డర్స్ పెట్టాం, అమ్మేవాళ్ళు లేరు ఆ ప్రైస్కి, హైయర్ ప్రైస్ అయితేనే అమ్ముతామన్నారనుకోండి, ఇవి అంతే ఉండిపోతాయి. ఎందుకంటే మనం లిమిట్ ప్రైస్ అని అంటే మనం కాదు, ఇన్స్టిట్యూషన్ లిమిట్ ప్రైస్ పెట్టింది, ఆ ప్రైస్కి అమ్మేవాళ్ళు ఉంటే ఓకే, అమ్మేవాళ్ళు లేరు, మేమైతే ఈ ప్రైస్కి అమ్మం అని డిసైడ్ అయ్యారనుకోండి సెల్లర్స్, ఇంకొంచెం హై ప్రైస్ అయితేనే అమ్ముతామన్నారు అనుకోండి, అప్పుడు ఏమవుద్దంటే ఇక్కడున్న ఆర్డర్స్ అంతే ఉండిపోతాయి అన్నమాట. ఓకే, మరి బ్రేక్అవుట్ ఎలా అయింది అంటే ప్రాబ్లీ మనం అనుకున్నాం కదా, ఈ ప్రైస్ కంటే బెస్ట్ ప్రైస్ అనేవాళ్ళు కొనేవాళ్ళు వచ్చారనుకోండి, అప్పుడు ప్రైస్ అనేది జంప్ అవుతుంది. ఓకే, ఎనీహౌ ఇక్కడ నుంచి ప్రైస్ పైకి వెళ్ళింది. సో చూడండి, ఈ కన్సోలిడేషన్ని నేను బ్లాక్ లాగా మార్క్ చేశా. బ్లాక్ అంటాం కదా, ఇది క్లస్టర్ అనమాట, జోన్ అనుకోవచ్చు సింపుల్గా. మార్క్ చేసినప్పుడు మళ్ళీ మార్కెట్ స్లోగా పైకి వెళ్ళింది, కొద్దిగా దూరం స్లోగా మళ్ళీ కిందకి రావడం జరిగింది. వచ్చినాక ఈ జోన్లోకి వచ్చిన తర్వాత చూడండి, అబ్జర్వ్ చేయండి, మార్కెట్ అనేది టైం స్పెండ్ చేసింది ఇక్కడ. అంటే మళ్ళీ వాళ్ళు యాక్టివేట్ అయ్యారు. ఎందుకంటున్నానంటే ఈ జోన్ బ్రేక్ చేసి కిందకు వెళ్ళలేదు, ఇక్కడ డెఫినెట్గా బయింగ్ అనేది జరుగుతూ ఉంది. సో ఇది చాలా లిమిటెడ్ అంటే యాక్టివిటీ లాగా అనిపిస్తుంది మనకి, ఎందుకంటే ప్రైస్ అనేది మార్కెట్ ఆర్డర్ కాదు కాబట్టి, లిమిట్ ప్రైస్ కాబట్టి పెద్దగా పెరగదనమాట, ఇంపాక్ట్ ఉండదు ప్రైస్ మీద. లిమిట్ ప్రైస్ పెట్టినప్పుడు వాళ్ళ ఆర్డర్స్ ఉంటాయి, మార్కెట్ ఆ ప్రైస్కి వస్తూ ఉంటుంది, వాళ్ళ ఆర్డర్స్ అనేది ఫిల్ అవుతూ ఉంటాయి. ఓకే, సో వన్స్ ఎప్పుడైతే డిమాండ్ అనేది క్రియేట్ అవుతుందో, ఓకే అంటే పాజిటివ్ న్యూస్ కానీ అట్లాగా లేదు టెక్నికల్గా బ్రేక్అవుట్ అయింది, టెక్నికల్ ట్రేడర్స్ ఇలా రావడం అనేది జరుగుతుందో, స్టాక్ అనేది మళ్ళీ రైజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. Anyhow institution for example A అనేది ఇక్కడైతే బై చేసింది, ఫస్ట్ మార్కెట్ పైకి వెళ్ళింది కన్సోలిడేషన్ నుంచి, మళ్ళీ సెకండ్ టైం అదే ఆర్డర్ బ్లాక్లోకి రావడం జరిగింది. అగైన్ ఇక్కడ స్ట్రాంగ్ సపోర్ట్ తీసుకుంది, ఈ లెవెల్ని బ్రేక్ చేయనే లేదు కిందకి.
ఓకే, సో ఈ విధంగా ఏం జరుగుతుందంటే మనకి ఆర్డర్ బ్లాక్స్ అనేది సపోర్ట్ లాగా వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుంది డిమాండ్ ఉన్నప్పుడు. అదే ఆర్డర్ బ్లాక్స్ ఏమవుతుందంటే సెల్లింగ్ కూడా వాళ్ళు సెట్ చేస్తారు, వాళ్ళు హ్యూజ్ క్వాంటిటీ ఎగ్జిట్ అవ్వాలి అనుకున్నప్పుడు. సో ఫ్రెండ్స్, ఇక్కడ దాకా క్లియర్గా ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఏదన్నా పాయింట్ అనేది మిస్ అయ్యామనుకోండి కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, డెఫినెట్గా నేను ఆన్సర్ చేస్తాను. సో ఈ వీడియో చూసిన తర్వాత 1-2 సార్లు డెఫినెట్గా ఆర్డర్ బ్లాక్స్కి సంబంధించిన కంప్లీట్ క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ మీకు క్లారిటీ వచ్చింది అనిపిస్తే కింద పాజిటివ్ కామెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్, డెఫినెట్గా అది మోటివేట్ చేస్తుంది. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.